చేస్తున్నావు ఏదిరా దేవుడి కార్యం ఏదిరా దేవుని శక్తి ఏదిరా ఏదమ్మా దేవుడు మన జీవితంలో చేసింది ఏదమ్మా అని అడుగుతున్నారు కదా అడుగు దేవుణ్ణి అడుగు ఇట్లా అడుగుతున్నారయా అడుగుతున్నారయ్యా నా కుటుంబం అన్ని జనులు నీ శక్తి దిగి రాకపోతే వాళ్ళు ఎట్లా మారతారయ్యా నీ శక్తి చూపించకపోతే వాళ్ళు ఎట్లా మారతారు ప్రభావా నా పక్షంగా కదలవాయా నువ్వు కదలకపోతే వాళ్ళు ఎట్లా మారతారయ్యా ఎగతాళి చేస్తున్నారు కదా ప్రభా వాళ్ళు నువ్వు తెగ ప్రార్థనలు చేస్తున్నావుగా తెగ మర్రపడుతున్నావుగా తెగ చేస్తున్నావుగా తెగజాత్ర ఏది నీ దేవుడని అడుగుతున్నారు దేవా నిశక్తి కావాలయ్యా నిశ్శక్తి రావాలయ్యా ఒరిజినల్ గా రావాలయ్యా ఒరిజినల్ గా నీ శక్తి నా బిడ్డలు కుటుంబం అనుభవించాలయ్యా తెగ తాళి చేస్తున్నాడు వాళ్ళు సిగ్గుపడాలయ్యా నీవు చెప్పింది నిజమే ఏ సుసజీవుడు ఆయన ఉన్న